మాజీ మంత్రి హరీష్ రావు రైతు రుణమాఫీపై సవాల్ చేస్తేనే ఈ మాత్రం రుణమాఫీ జరిగిందని బీఆర్ఎస్ పార్టీ ఎస్సీసెల్ నాయకులు రాములు, సారయ్య, కనకయ్య అన్నారు. మాజీ SC corporation chairman doctor Errolla శ్రీనివాస్ను విమర్శించే స్థాయి సిద్దిపేట కాంగ్రెస్ నాయకులకు లేదన్నారు. రైతు రుణమాఫీపై బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుంటే ప్రజల దృష్టి మళ్లించడానికి హనుమంతరావును అడ్డం పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ నాటకాలాడుతుందన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ ఎస్సీసెల్ నాయకులు మాట్లాడారు. ఎర్రోళ్ల శ్రీనివాస్పై ఇష్టారీతిగా మాట్లాడడం సరికాదన్నారు. తమ జాతి బిడ్డ, తెలంగాణ తొలి ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ చైర్మన్, ఉన్నత చదువులు చదివి డాక్టరేట్ పొందిన ఎర్రోళ్ల శ్రీనివాస్ చదువు గురించి మాట్లాడే స్థాయి వారికి లేదన్నారు. ఎర్రోళ్ల శ్రీనివాస్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కాంగ్రెస్ నాయకుడు దేవులపల్లి యాదగిరి వెంటనే ఆయనకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. మీడియా సమావేశంలో పార్టీ ఎస్సీసెల్ నాయకులు యాదయ్య, రమేష్, కనకయ్య, యాదగిరి పాల్గొన్నారు.
ఒక మేధావి రాష్ట్రంలోనే తెలంగాణ ఉద్యమంలో విద్యార్థులందరూ ఏకతాటి తీసుకొచ్చి పోటీ చేసినటువంటి వ్యక్తి శ్రీనివాస్ గారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్న యాదగిరి ఖబర్దార్ని చెప్తా ఉన్నాను తమ్ముడు, నువ్వు వాస్తవంగా నిజాయితీ గల కాంగ్రెస్ కార్యకర్తవు. నీకు దమ్ముంటే రేవంత్ రెడ్డి గారికి పదవి తెచ్చుకో, రేవంత్ రెడ్డితో మాట్లాడి సిద్దిపేట డెవలప్మెంట్ కోసం పని తీసుకురా. కాకపోతే ఒక దళిత బిడ్డను మన క్యాస్ట్ సంబంధించిన వ్యక్తిని వాళ్ళు పార్టీలు అంటే ఏ అధికారం ఉంటే ఆ అధికారంలో మార్చేటువంటి లీడర్లు వాళ్ళు. వాళ్ళ కోసం నువ్వు సిద్దిపేటలో ఉన్నటువంటి మన బిడ్డ ఎర్రోళ్ల శ్రీనివాసను పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా ఏం చదివిన ఇప్పటికైనా మర్యాద మార్చుకొని క్షమాపణ చెప్పు. నిజంగానే ఇంకొక మాట అన్నాడు ఆయన, టీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళలో ఏం డెవలప్ చేసిరని చెప్పి అన్నాడు. అవును, ఈడ ఏం డెవలప్ చేసినామో అంబేద్కర్ గారు రా, చర్చ పెట్టుకుందాం, చూపిద్దాం.
హరీష్ రావు సార్ని విమర్శించేంత స్థాయి నీది కాదు యాదగిరి, నువ్వెంత నీ లెక్కెంత, అది పద్ధతి కాదు. మన జాతి బిడ్డ తెలంగాణ తొలి ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ అయినటువంటి డాక్టర్ ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు మన జాతి గర్వదగ్గ విధంగా గర్వపడే విధంగా పదవి నిర్వహించిండు. ఆయన మనందరం మన జాతి బిడ్డలందరూ గౌరవించుకోవాలి. నువ్వు ఎర్రోళ్ల శ్రీను, నువ్వు ఏం చదువుకున్నావు అని మాట్లాడుతున్నావు, నువ్వెంత చదివినావు తమ్మి, నీ స్థాయి ఎంత, నీ చదువు ఎంత? ఒక గ్రామానికి సర్పంచ్ చేసినావు, రాష్ట్రానికి మంత్రివర్యులు చేసిండు, రాష్ట్రంలో ముఖ్యమైనటువంటి నాయకుడు, సిద్దిపేటను అన్ని రంగాల్లో అభివృద్ధి పనిచేసిన హరీష్ అన్నను ఎర్రోళ్ల శ్రీనును విమర్శించడం అది సరికాదు. తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి చర్యలకు పాల్పడితే మాత్రం బీఆర్ఎస్ ఎస్సీ మాదిగ కార్యకర్తలు నిన్ను ఎక్కడికక్కడ అడ్డుకుంటారు తమ్మి.